ఇప్పుడైతే ఫైనల్ వచ్చేసింది. ఫైనల్కి సండే రోజు ఫైనల్ ఉంది. మరి లాస్ట్ టైం పల్లవి ప్రశాంత్ అప్పుడు జరిగిన రచ్చ ఏమైనా జరగబోతుందా? ఇక్కడ జరిగిద్దా?
జరిగితేమో ఆర్మీ పవన్ కళ్యాణ్ గారే విన్నర్ అని చెప్పి డిక్లేర్ చేస్తారని చెప్పేసి అందరూ మాట్లాడుతున్నారు. అదే నిజమైతే మాత్రం ఖచ్చితంగా గోల్ ఉంటుంది బయట. మంచిగా ఆర్మీ పర్సన్స్ అందరూ కూడా మంచి ర్యాలీలు చేస్తారేమో. మంచిదే అండి, ర్యాలీలు చేయొద్దు అని నేను చెప్పట్లేదు. ఆ విన్నింగ్ మాత్రం ఆయనకి ఇస్తే నాకు బాధగా ఉంది. Why because నిజంగా జెన్యున్గా గెలుచుకున్న కప్పు కాదు. ఆర్మీకి వచ్చిన కప్పు కానీ కళ్యాణ్కి వచ్చిన కప్పు కాదు. ఇది మీ అందరికి తెలుసు.
అయితే ఇతను డిజర్వ్ కాదా? ఇతను డిజర్వ్ కాదా అసలు ఫైనలిస్ట్ అవ్వడానికి?
టాప్ 5లో ఉండడానికి డిజర్వే కానీ కప్పు తీసుకున్న డిజర్వ్ కాదు. ఆడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. Emmanuel deserve, Demon Pavan deserve. అర్థమవుతుందా? ఎందుకంటే స్టార్టింగ్ నుంచి ఆడిన వాళ్ళు. అర్థమవుతుందా? తనుజ గారు మీకు అదే చెప్తున్నా, టాప్ 5లో ఉండాల్సిన వాళ్ళు కరెక్ట్గానే ఉన్నారు, నేను కాదనట్లేదు. కాకపోతే నేను ఏమన్నా విన్నింగ్ అవ్వాల్సిన పొజిషన్ వాళ్ళది కాదబ్బా. అర్థమవుతుందా? ఇప్పుడు నిజం చెప్పండి, మీరు అందరూ రేపు కళ్యాణ్ గారు బయటకు వచ్చినాక ప్రెస్ మీట్ జరిగితే మీరు ఒక క్వశ్చన్ అయ్యండి ఆయనకి, మీరు ఎందుకు విన్ అయ్యారు, మీకు కప్పు ఎందుకు వచ్చింది, మీకు వచ్చిందా లేకపోతే ఆర్మీకి వచ్చిందా అంటే ఆర్మీకే వచ్చింది. ఎవరినైనా అడగండి, ఆర్మీ పర్సన్ కాబట్టి గెలిపించుకుంటున్నాం అంటున్నారు, అది కరెక్టా లేకపోతే కళ్యాణ్ గారు ఆడారు కాబట్టి గెలిచారు అనేది కరెక్టా? మీరు చెప్పండి, ఏది విన్నింగ్ మూమెంట్?
అదే ఎవరి గుర్తింపు వాళ్ళకు ఉంటుంది కదండి.
గుర్తింపుల కోసం అయితే అందరూ నేను అది చెప్తున్నాను తమ్ముడు, గుర్తింపులు ఉండాలని లోపల పంపించండి.
ఇప్పుడు ఇమాన్యుల్ కప్పు గెలిస్తే ఇమాన్యుల్కి వచ్చిందా, కమెడియన్గా కామెడీకి వచ్చిందా అంటే ఏమంటారు?
ఎస్, దాని నా దగ్గర ఆన్సర్ ఉంది, మీ దగ్గర ఆన్సర్ ఉందా కళ్యాణ్ కోసం?
చెప్పండి.
ఇమ్మాన్ దగ్గర కమెడియన్ గా పోయాడు కానీ కామెడీ ఒక్కడే చేయలేదు, ఫైట్ చేశాడు, టఫ్ వారిచ్చాడు. అర్థమవుతుందా? ఫైటింగ్ ఉంది, బాండింగ్ ఉంది, అన్నీ ఉన్నాయి.
కానీ అక్కడ కళ్యాణ్ ఆర్మీగా వెళ్ళి అక్కడ ఫైట్ ఏం చేయలేదు అంటే ఆర్మీ గన్నులతో బార్డర్ల మీద ఏం చేయలేదు కదా.
ఆర్మీ పర్సన్ ఫైటే చేస్తాడు కదా, మిగతా ఆర్మీ పర్సన్ ఫైటే చేస్తాడు, ఫైట్ చేస్తాడు అనుకో, కామెడీ ఎక్కడ చేస్తాడు?
అతను కామెడీగా రాలేదు కదా.
బాండింగ్ పరంగా అందరి దగ్గర ఉన్నాడు, కామెడీ ఎక్కడ ఏం చేస్తాడు? మరి ఆల్రౌండర్ ఉండాలి కదా బ్రదర్.
మీకు కామెడీ కనబడలేదేమో, మాకు కనబడ్డది.
ఎవరికి నీకు అనిపిస్తే నువ్వు అభిమానమే, అదే చెప్తున్నా, పిచ్చి అభిమానం అంటే దాన్నే. ఇప్పుడు మా పిచ్చి అభిమానం మాది, మీ పిచ్చి అభిమానం మీది. కాకపోతే మాది పిచ్చి అయితే కాదని నాకు క్లారిటీ ఉంది, పిచ్చ క్లారిటీ ఉంది. అర్థమవుతుంది. ఇప్పుడు అబ్బా 100 మంది ఒక సైడ్ వెళ్తున్నప్పుడు నేను కూడా వెళ్ళాలనుకుంటాను కదా, నెగిటివ్గా ఎందుకు వెళ్ళాలనుకుంటాను, వాళ్ళందరికీ ఆపోజిట్గా ఎందుకు వెళ్ళాలనుకుంటాను? అర్థమవుతుందా? అందులో రివ్యూ ఇచ్చేదాన్ని ఆపోజిట్గా వెళ్ళాలనుకోను కదా, ఖచ్చితంగా నేనే బ్యాడ్ అవుతాను కదా. బట్ నేను అలా ఫైట్ చేస్తున్నానంటే జెన్యూనిటీ ఉందబ్బా, నేను ఫైట్ చేసేదాంట్లో జెన్యూనిటీ ఉంది, అది మీకు కనిపించట్లేదేమో. బాగా పెట్టి చూడండి కళ్ళు ఒకసారి. మీరు ఎవరైతే ఫ్యాన్ అనుకున్న తనుజాను, మీరు ఎవరైతే ఫ్యాన్ అనుకున్న ఆర్మీ కళ్యాణ్ ప్రొఫైల్స్ కాదు, మీరు ఎవరైతే వద్దనుకున్న వాళ్ళ ప్రొఫైల్స్ ఓపెన్ చేయండి ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఎక్కడైనా, వాళ్ళ గురించి మాటలు వినండి, అప్పుడు తెలుస్తుంది వాళ్ళ గేమ్ ఆడి నువ్వు పెట్టున్నారు వాళ్ళు, వాళ్ళ ప్రొఫైల్స్ అవి చూడండి, అప్పుడు మీకు చేంజ్ అవుతుంది ఒపీనియన్ అనేది.
ఓకే.
అవి మీరు చూడకుండా ఒకరినే మనం పోరాడుతున్నప్పుడు, ఒకరి గురించి అంటున్నప్పుడు, ఆ ఒక్కరి వీడియోలు చూస్తున్నప్పుడు వాళ్ళే తప్పు అనిపిస్తారు మనకి, అవునా కదా? నిజానిజాలు తెలియాలనుకుంటే ఆపోజిట్ పర్సన్స్ ప్రొఫైల్ కూడా ఓపెన్ చేసి చూడాలి. ఇంకా ఇంకా.